ద్వారకా యాత్రకి 50 మంది భక్తులతో వచ్చాము. ఈ ద్వారకా యాత్రలో భాగంగా భావనగర్లో ఉన్నటువంటి నిష్కలంకేశ్వర్ ఆ ప్రదేశాన్ని సందర్శించుకున్నాము. దానిలో భాగంగా మేము ట్రైన్ దిగిన తర్వాత భావనగర్ రైలు ప్రయాణం అనంతరము బస్సులో ఈ ద్వారక చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా తిరుగుతున్నాం. ఈ బస్సు సుధామా ట్రావెల్స్ మహేష్ భాయ్ అని చెప్పి ఆయన ఎప్పటి నుంచో ఇస్కాన్కి సర్వీస్ చేస్తున్నారు. అలాగే ఈసారి మాకు మంచి డ్రైవర్ని ఇచ్చారు, చోదకుడు, రథ చోదకుడు అనమాట, అబ్దుల్లా భాయ్. సో ఈయన ముస్లిం అయినా సరే కృష్ణ భక్తుడు. ఆ వెహికల్ని తీసినప్పుడు భగవంతుడికి దండం పెట్టుకోవడం, ద్వారకాధీశికి దండం పెట్టుకోవడం, అలాగే భక్తులకి ఎంతో మంచి గౌరవాన్ని ఇవ్వడం. ఇంతకుముందు నేను చాలాసార్లు యాత్రలు చేశాను, కానీ ఏ యాత్రలో కూడా ఎంత హెల్ప్ఫుల్గా డ్రైవర్స్ లేరన్నమాట. వాళ్ళు మనం ఆపమంటే ఆపేవారు కాదు. కానీ ఈయన ఒకటికి రెండు ప్రదేశాలు ఇంకా చూపించి, అన్నిటికీ వెళ్దాం ప్రభుజీ అని చెప్పి అన్ని చోట్ల కూడా చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటూ సో మనందరికీ అన్ని ప్రదేశాలు చూపిస్తున్నారు. దీని పేరు అబ్దుల్లా బాయ్. కానీ కృష్ణుడు ఎంతో మెర్సీ ఉంది ఆయనకి, అందుకని ఇక్కడ పుట్టాడు ఆయన, ఈ దేవభూమిలో పుట్టాడు ఆయన. సో ఈ విధంగా యాత్ర ఇంతమంది భక్తులతో చూపించండి, ఎంతో ఆనందంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మేము ఏ ప్రదేశం అంటే ఇది జాంబవాన్ గుహ, ఇక్కడ ఉన్నాము. జాంబవాన్ గుహలోంచి ఇప్పుడే బయటకు వచ్చాము. ఇప్పుడే యుద్ధం అయింది, ఇప్పుడు మరో యుద్ధం ప్రారంభం అవబోతుంది, అది ప్రసాద యుద్ధం. హరే కృష్ణ.